ఒడిశాలో మొట్టమొదటిసారి పూర్తిగా మహిళలతో ఏర్పడ్డ మ్యూజిక్ బ్యాండ్ తన ప్రదర్శనతో ఆహుతులను ఆకట్టుకుంది. బెర్హంపూర్లో విద్యార్థులుగా ఉన్న ప్రియాన్సీ మొహోపాత్ర, సౌమ్య శీతల్, ఐరా కిషోరి, అనన్య, స్మృతి ఈ బృందంలో సభ్యులుగా ఉన్నారు. ఈ ఐదుగురి వయసు 16 నుంచి 18 ఏళ్ల మధ్య ఉంది. మహిళా వాయిద్యకారులతో ఏర్పడిన ఈ బృందానికి రిథమ్ ప్రిన్సెస్ గా నామకరణం చేశారు. ఇందులో ఇద్దరు కీబోర్డు ప్లేయర్లు, ఒక్కొక్కరుగా గిటారిస్టు, షాక్సోఫోనిస్ట్, ఆక్టాపాడ్ వాయిద్యకారిణులు ఉన్నారు. ఈ బృందం ఏర్పడక ముందు విడివిడిగా సంగీత సాధన చేసే ఈ ఐదుగురిని మహాదేవ్ పాత్ర అనే వ్యక్తి ఒక తాటిపైకి చేర్చి బృందంగా తయారు చేశారు. బెరహంపూర్లో జరిగిన ఓ స్టేజ్ షో వీరి ప్రతిభ వెలుగు చూసింది. రాష్ట్రంలో తొలి ఉమెన్ మ్యూజిక్ బ్యాండ్లో భాగమైనందుకు ఐదుగురు అమ్మాయిలు ఆనందం వ్యక్తం చేశారు.